నా వాలంటీర్ అక్క చెల్లమ్మల్ని అన్నతమ్ముల్ని నేను నా సొంత తోడు తోపుట్టువులా చూసుకుంటానని ఇవాళ ఈ వేదిక నుంచి మాట ఇస్తా ఉన్నా ఏంటి ఏంటన్నా కార్యకర్తలను ఆపలేవా ఇక్కడ ఎవరైనా గాజులతో అనుకున్నావా ఏంటి ఇవాళ నేను ఒక్కటే మాట ఇస్తా ఉన్నా ఇవాళ నా వాలంటీర్లు కానీ నా రాజమండ్రి ప్రజలను కానీ ఈ బ్లేడ్ బ్యాచ్ల్ని రౌడీ మూకల్ని పెంచి పోషించేవాడు నువ్వు కాదా అడుగుతా ఉన్నాను నువ్వు నీ కొడుకు కాదా అని అడుగుతా ఉన్నాను వడ్డీ వ్యాపారాలు చేస్తారు రాజమండ్రిలో ప్రజల్ని పీక్కు తింటారు వీళ్ళు ఇవాళ మాకు నీతులు చెప్తా ఉన్నారు నీ ప్రయాణం ఎలా ప్రారంభమైంది సైకిల్ తొక్కుని అద్దీంట్లో ఉన్నవాడివి వందల కోట్లు ఎట్లా సంపాదించావు రాజకీయాలను అడ్డు పెట్టుకుని సంపాదించలేదా ప్రతిదీ చేసిన కార్యక్రమం ఏంటి ఎక్కడికి వెళ్ళండి వడ్డీ వ్యాపారస్తుడు మైండ్ సెట్ ఎలా ఉంటుందండి ఎలా ఉంటది నేను వడ్డీ వ్యాపారాలు చేయొద్దని నేను చెప్పట్లా కాకపోతే వడ్డీ వ్యాపారం చేసేవాడు ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా కాకూడదని చెప్తా ఉన్నా నీకు పది లక్షలు ఇచ్చాడు అనుకోండి అప్పు వడ్డీ వ్యాపారస్తుడు రోజు పొద్దున్నే దేవుడికి దండం పెట్టుకుంటాడు ఏమని వడ్డీ రావాలని కాదు వడ్డీ కట్టకూడదని వడ్డీ కట్టకూడదు ఎందుకంటే మీ ఆస్తి ఒక పది లక్షలు అప్పిస్తే యాభై లక్షల రూపాయల ఆస్తిని తనగా పెట్టుకుంటాడు ఇవాళ ఊర్లో ఎక్కడికి వెళ్ళండి ఆయనకి ప్రతి ప్యాట్లోనూ ఒక వంద గజాలు నూట యాభై గజాలు స్థలాలు ఉంటానే ఉన్నాయి అవి ఎక్కడి నుంచి వచ్చినాయి ఇలాగ మొత్తం అన్నీ కూడా వడ్డీ వ్యాపారాలు చేసి సంపాదించినాడు మరి అలాంటి వాళ్ళు ఇవాళ మనకి రాజకీయాల్లో ఎమ్మెల్యేలుగా అవసరమా అని అడుగుతా ఉన్నా అవసరమా అడుగుతా ఉన్నా నేను ఇవాళ ఇంకో ఒకే ఒక అంశం చెప్తున్నా మీరు ఆశీర్వదించారు జగన్ అన్న ఆశీర్వదించాడు దేవుడు దయతో ఇవాళ నేను ఎంపీగా అయ్యా మూడు సంవత్సరాలు కరోనా పోయింది రెండు సంవత్సరాల్లో రాజమండ్రి రూపురేఖలు మార్చామా లేదా అని అడుగుతా ఉన్నా మార్చామా లేదా అని అడుగుతా ఉన్నా మరి వీళ్ళ కుటుంబం నుంచి ఒక ఎమ్మెల్యే ఒక మేయర్ అయ్యారు మనం ఇచ్చిన ఎమ్మెల్సీ జగన్ అన్న రెక్కల కష్టంతో ఆయన పార్టీ పెట్టుకుని మొట్టమొదటి ఎమ్మెల్సీ వస్తే ఆ ఎమ్మెల్సీని చంద్రబాబు నాయుడు దగ్గర తాకట్టు పెట్టి అక్కడ పార్టీలోకి దూకేశాడు పదహారు సంవత్సరాలు పదవుల్లో ఉన్నారు రాజమండ్రికి ఒక్కటంటే ఒక్కటి ఒక్కటంటే ఒకటి ఏదైనా పని చేశాడా అని అడుగుతా ఉన్నా చేస్తే ఇలా చెప్పండి లేకపోతే చెప్పండి చేయలే మరి అలాంటి వ్యక్తులు మనకి ఎమ్మెల్యేగా ఎందుకమ్మా అవసరమా ఇవాళ రాజమండ్రి అభివృద్ధి కావాలా లేదా అని అడుగుతా ఉన్నా కావాలా అభివృద్ధి కావాలా రాజమండ్రి శాంతి భద్ర భద్రతలతో ఉండాలా లేదా పీస్ఫుల్ గా ఉండాలా లేదా ఉండాలా ఇవాళ రాజమండ్రిలో అబ్బాతాతలకి అక్కా చెల్లెమ్మలకి సంక్షేమం కావాలా లేదా ఇవాళ రాజమండ్రిలో సుమారుగా జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై లక్షల మందికి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఇల్లు ఇస్తా ఉంటే రాజమండ్రిలో నలభై వేల మందికి ఇల్లు ఇవ్వాలి ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల కింద ఉండడం వల్ల వాళ్ళు వెళ్లి ఇళ్ల స్థలాలు ఇవ్వనివ్వకుండా అడ్డుకునే ప్రయత్నం చేశారు ఎక్కడైతే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు గెలిచారో అక్కడ ఇళ్ల స్థలాలు ఇవ్వనివ్వకుండా అడ్డుకున్నారు నేను జగన్ అన్నను ఒక్కటే అడిగా అన్నా మీరు నాకు ఒకే ఒక్క చిన్న సహాయం చేయాలి ఏదైతే హైకోర్టులో కేసులు ఉన్నాయో అది పక్కన పెట్టేసి కొత్తగా రాజమండ్రిలో ఉన్న అక్క చెల్లెమ్మలకి పాతిక వేల మందికి మనం హామీ పత్రాలు ఇచ్చామన్నా ఆ హామీ పత్రాలు ఈ ఎలక్షన్ లోపల మీరు ఇవ్వాల్సిందిగా అని చెప్పేసి నేను ముఖ్యమంత్రి గారిని కోరి ప్రార్థించా ఆయన ఎలక్షన్స్ కి వెళ్లే లోపల భరత్ నీకు ఆ ఇళ్ల స్థలాలు ఇస్తానని చెప్పి మాట ఇచ్చారు రాజమండ్రి ప్రజలందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వబోతున్నామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ మరి తెలుగుదేశాన్ని ఇంటికి పంపించేద్దామా అని అడుగుతా ఉన్నా తెలుగుదేశాన్ని వినబడట్లే తెలుగుదేశాన్ని ఇంటికి పంపించేద్దామా ఏమా పంపించేద్దామా మరి ఇవాళ మన ముఖ్య అతిథులు ఇద్దరు ముఖ్య అతిథులు వచ్చారు ఫస్ట్ ఎవరితో మాట్లాడిద్దాం కొడాలని తో మాట్లాడుద్దామా మరి వీళ్ళిద్దరూ మాట్లాడే ముందు మన ఎంపీ అభ్యర్థి ఎవరు మన ఎంపీ అభ్యర్థి మంచి మనిషి సౌమ్య